Hi viewers, welcome to మన యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి. నిరుద్యోగమా వ్యాపారమా? నిజంగా ఈ రోజుల్లో మనం చాలామంది యువతి యువకులం ఉద్యోగం ఉద్యోగం అని చెప్పేసి దాని వైపే పరిగెడుతూ మనం ఒక మూస పద్ధతిలో ఉద్యోగం అనే ఒకే ఒక కాన్సెప్ట్తో మన విలువైన సమయాన్ని మొత్తం వృధా చేసుకుంటున్నాం. అంతేకాకుండా మన స్టార్టింగ్ నుంచి ఏదైనా ఒక నైపుణ్యాన్ని, ఒక స్కిల్ని డెవలప్ చేస్తుంటూ ఆ దిశగా ప్రయాణిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉద్యోగాలు అవసరమే, కానీ ఉద్యోగాలు అందరికీ రావు. ఎవరో కష్టపడి రాత్రి బౌలు కష్టపడి, నిద్రాహారాలు కష్టపడి, నిద్రాహారాలు లేకుండా కష్టపడి చదివితే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఉద్యోగాలు దక్కుతాయి. అందుకే మిగతా వాళ్ళకి మనం కూడా ఒక స్కిల్ని ఎంచుకొని ఆ రంగం వైపు మనం ప్రయాణిస్తే ఖచ్చితంగా మనం ఏ రంగానైతే ఎంచుకున్నామో ఆ రంగంలో మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అందుకే తప్పకుండా యువతి యువకులు ఆలోచించాలి, మనం ఉద్యోగం చేయడమా లేక మనమే ఉద్యోగాలు ఇవ్వడమా? మనం ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి మనం ఎదగగలగాలి. అనేకమైనటువంటి ఆపర్చునిటీస్ మనకున్నాయి, కానీ ఆ దిశగా మనం ఆలోచించడం లేదు. ఎందుకు అంటే చిన్న చిన్న మనం కూడా చాలామంది అన్నలు, తమ్ముళ్ళు, యువకులు కూడా ఏమంటున్నారంటే, అన్న మనకి ఎక్కడ అవకాశాలు వస్తాయన్నా, మనకి ఎక్కడ అవకాశాలు ఇస్తారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ అవకాశాలు మనమే సృష్టించుకోవాలి, అవకాశాల్ని మనమే వెతుక్కోవాలి, మనమే దారులు వేసుకోవాలి. నిజంగా వాస్తవమే, ఒకడు విదేశాలకు వెళ్ళి చదువుకుంటా అంటే వానికి 10 లక్షలు కాదు 20 లక్షలైనా లోన్లు, బ్యాంకు లోన్లు ఇస్తాయి. కానీ అదే ఒక నిరుద్యోగి నేను ఏదైనా షాప్ పెట్టుకుంటా, ఏదైనా ఒక బిజినెస్ చేసుకుంటా అంటే ఒక సిల్లి గవ్వ కూడా ఇవ్వవు.
అందుకే చాలామంది బిజినెస్లో చిన్న చిన్న వ్యాపారాలలో రాణించలేకపోతున్నారు. కానీ మనం పట్టుదలతో అన్నీ కష్టపడి కష్టాలకు నష్టాలకు ఓర్చి మనం ఆ విధంగానే ప్రయాణిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఉద్యోగం అనేది అవసరమే, అందరికీ అవసరమే. ఎందుకంటే సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ కాకుండా మనకు మంచి లైఫ్ కూడా ఉంటుంది. ఒక్కసారి ఉద్యోగం వస్తే మన జీవితం మొత్తం ఆర్థికంగా, సామాజికంగా మనం చాలా ముందడుగు వేస్తాం. అదే దిశగా అందరికీ ఉద్యోగాలు రావాలంటే అది కష్టం. అందుకని తప్పకుండా ఇంకా మన నైపుణ్యం, స్కిల్ వైపు మనం ప్రయాణించాల్సిన అవసరం ఉంది. ఏదైతే మనం ఒక రంగాన్ని ఎంచుకున్నామో ఆ రంగంలో ఎన్ని కష్టాలైనా నష్టాలైనా అందులోనే ఉండి ఎప్పుడో ఒకరోజు ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. అంతేకాకుండా చాలామంది మనం కంఫర్ట్ జోన్ను ఎంచుకుంటున్నాం. కంఫర్ట్ జోను కావాలా, లగ్జరీ లైఫ్ కావాలా? కంఫర్ట్ జోన్ అంటే ఏదో 10 గంటలకు పోయి 4 గంటలకు వచ్చి టైంకు పోయి వచ్చి నెలకింత జీతం వస్తే చాలు అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొంతమంది. అదే కాదు, ఎంత కష్టమైనా మనం మైండ్ని ఎక్కువ పని చేయించి ఎక్కువ సమయాన్ని మనం వెచ్చించి అధిక సంపాదన సంపాదిస్తే లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు అనేవాళ్ళు కొంతమంది. అందుకే ఈ రెండు రంగంలో ఈ రెండు రకాల వర్గాల విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని మనం కంఫర్ట్ జోన్ కావాలన్నా లగ్జరీ లైఫ్ కావాలన్నా ఈ ఒక్కటి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ ఏదో ఒక రంగాన్ని ఎంచుకొని ఆ రంగంలో మీరు పయనించాలి. అప్పుడే మనకు అనేకమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఉద్యోగం ఒకటే మన జీవిత లక్ష్యం కాదు. ఉద్యోగం అవసరం లేదా అంటే ఉద్యోగం అవసరమే, కానీ మన టైం మొత్తం దాని మీద ఎఫర్ట్ పెట్టి మన మిగతా దాని మీద దృష్టి పెట్టలేకపోవడం వల్ల చాలామంది నిరుద్యోగులు ఎక్కువైపోతున్నారు. అందుకే మనం తప్పకుండా ఏదో ఒక రంగాన్ని ఎంచుకోవాలి. అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. సొసైటీలో ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఫెయిల్యూర్ ఉంటాయి. వ్యాపారాలలో లాభాలు నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. కానీ లాభాలు నష్టాలు అని బేరేజ్ వేసుకోకుండా మనం ముందుకు పోతే తప్పకుండా ఏ బిజినెస్లో అయినా మనం రాణించగలుగుతాం. సహకరిస్తారా సహకరించరా మీరు ఇంకో అనొచ్చు. ఎక్కడన్నా మనం ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరం చిన్నప్పటి నుంచి ఒక 10-20 సంవత్సరాలు నీళ్లు నిప్పులు ఎరక రాత్రింబవలు ఏది లేకుండా కష్టపడి చదివి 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 ఉద్యోగం సాధించి లాస్ట్ ఉద్యోగం చేయకుండా వ్యాపారం చేస్తున్నారు అని చెప్పి చాలామంది అంటారు. కానీ అలా అని కాదు, తప్పకుండా అందరికీ అవకాశాలు వస్తాయి. మనం కూడా అందులో మనం ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం అనే దృఢ సంకల్పంతో మనం ముందుకు వెళ్తే తప్పకుండా మనం విజయం అనేది మనకు అవే విజయావకాశాలు అనేవి అవే వెతుక్కుంటూ వస్తాయి. మనం చేసే పనిలో నిజాయితీ, నిబద్ధత ఉన్ననాడు, డిసిప్లిన్ ఉన్ననాడు ఖచ్చితంగా విజయావకాశాలు అనేవి అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇంకొకసారి చెప్తున్నా, నిరుద్యోగమా వ్యాపారమా, కంఫర్ట్ జోనా లగ్జరీ లైఫా, ఈ రెండిట్లో మీరు ఏదో ముందే ఎంచుకొని మనం దాని దిశగా ప్రయాణించాల్సిన అవసరం ఉంది. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనమంతా సెలబ్రిటీ కాదు, మనం చెప్తే ఎవరు అంత మన ఫేమస్ పర్సన్ కాదు. ఏదో మనకు చెప్పాల్సిందని చెప్పినాం, ఏదో పెద్ద మనం చెప్తే వింటారు కానీ మనలాంటి వాళ్ళు వింటే చెప్తే వ్యూస్ రావు, లైక్లు రావు, షేర్లు రావు. అయినా కానీ మనం ఏదో ఒక మనం ప్రయత్నం చేస్తున్నాం. మనం పెద్ద సెలబ్రిటీ కాదు, మనం ఫేమస్ పర్సన్ కాదు, మనమే పెద్ద ధనవంతులం కాదు, ఏదో సామాన్య మానవులం. అందుకని దయచేసి మీరు అన్యతగా భావించకుండా తప్పకుండా ఈ వీడియోను చూస్తారని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.